పితాపుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజులలో దేవుని బిడ్డలు అనేక విధాలుగా మన విశ్వాసం నుంచి తొలగించబడుతున్నాం. అన్నిటికన్నా ముఖ్య కారణం ఏంటంటే ధనాపేక్ష. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మొదటి తిమోతి ఆరో అధ్యాయం పదో వచనంలో ఏమంటుందంటే, ధనాపేక్ష సర్వ అనర్థములకు మూలము. అంటే money is the root cause of all evil అని చెప్పేసి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరు, అన్ని అనర్థాలకు మూలము ఏంటంటే ధనాపేక్ష. మనము ఈరోజు సువిశేషంలో కూడా చూసినట్లయితే ఒక మనిషి మరి ధనమును దైవమును మరి సేవించలేడు. మనము ఈ ధనాపేక్ష చేపట్టి మరి ఎంతో మంది ఈ ధనాపేక్ష కాంక్షతే తమ విశ్వాసం తొలగిపోయి అనేక బాధలతో తమము తామే పొడుచుకొంచు కొనిరి అని చెప్పి మొదటి తిమోతి ఆరో అధ్యాయం పదవ వచనంలో మనం ఆరో అధ్యాయం పదవ వచనంలో చూడొచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే మనము మత్తయి సువార్త ఆరు ముప్పైలో యేసు ప్రభువే స్వామిగా ఉంటున్నారు, ఓరి అల్ప విశ్వాసులారా, మీరు ఏమి తినదమా, ఏమి త్రాగదమా, ఏమి ధరించదమా అని అన్యుల వాళ్ళే మీరు కాంక్షించకూడదు. ఎందుకంటే పరలోకమందున్న మీ తండ్రి మీ అవసరములో అన్నీ కూడా గుర్తించును. కావున మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడు, ఈ ధనమును కాదు. ఈ ధనము, మన సంపద, మన ఐశ్వర్యము మన ప్రభువే ఇచ్చునని చెప్పి సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై రెండులో దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని దీవెన వలన సిరులభును, మన స్వయం కృషి వలన కాదు. సంపదలు మన స్వయం కృషి, మన శక్తి వలన మనం సంపాదించినే కాదండి. దేవుని దీవెన వలన మనకు మన సంపదలు మనకు ఒసగబడును. ప్రియ సహోదరి సహోదరులారా, ధనాపేక్ష మరి ముఖ్యంగా కొలొస్సీయులకు రాసిన లేఖ మూడు ఐదులో పౌలు గారు అంటాడు కదా, ధనాపేక్ష విగ్రహారాధనకు మారు రూపం. ఈ రోజులలో ధనాన్ని చూసుకొని, సంపదను చూసుకొని దేవుణ్ణి దే విశ్వాసంలో కోల్పోయిన విశ్వాసులు ఎంతో మంది ఉన్నారు. కావున ఈరోజు మనము ధనము మనకు ఉండటం తప్పు కాదు, కానీ మరి ఆ యొక్క ధనాపేక్ష ఉండడం తప్పు. ధనం చెడ్డది కాదు కదా, కానీ ధనాశ ఉండడం, ధనాపేక్ష ఉండడం చెడ్డది. ప్రియ బైబిల్లో మనం చూసినది అబ్రహాము కానీ, దావీదు కానీ, ఇస్సాకు కానీ, మరి జక్కయ్య కానీ ఎంతో మంది ధనవంతులు ఉన్నారు. ఆ ధనముతో దైవాన్ని సేవించాలి. కానీ దైవం కనుక ధనాపేక్ష ఉన్నప్పుడు మనము మరి విగ్రహారాధన చేస్తున్నామంట. ప్రియ సహోదరి, అదే మన బైబిల్ వాక్యంలో ఇంకోటి కూడా ఉంది, నీ యొక్క సంపదలున్న చోటనే హృదయం ఉండును. ఆ ఈ రోజులలో మరి సర్వేశ్వరుని దేవునికి ఇవ్వవలసిన స్థానము ధనానికి ఇస్తున్నారు. అదే విగ్రహారాధన. దేనిని మరి తండ్రి దేవుడు మన యేసయ్య మధ్య ఓర్వలేనిది. ఆ నీకు ఒక వాక్యం కూడా ఉంది, నీ సంపదలున్న చోటనే నీ హృదయముండును, శవములున్న చోటనే రాబందులుండును. ప్రభువు చిత్తం నెరవేర్చిన చిరంజీవిగా నిలచెదవు. ఈ లోకము, ధన వ్యామోహము, ఈ సంపద ఈ లోకంలో గంతించిపోతాయి, కానీ ప్రభు చిత్తం నెరవేర్చిన వాడు చిరంజీవిగా నిల్చును. ప్రియ సహోదరి సహోదరు, నీకున్న సంపదతో మన దేవుణ్ణి సేవించాలి. మనకున్న సంపదతో ఇతరులకు దీవెనగా మారాలి. నీకున్న సంపదతో దేవుణ్ణి సేవించడం నేర్చుకో. అప్పుడు అందుకే కొలొస్సయులు రాసిన మూడో అధ్యాయంలో పునీత పౌలు గారు అంటున్నారు, నీ మనసులను పరలోకమందున వస్తువులపై లగ్నం చేయడు, ఈ లోకంలో ఉన్న వస్తువులపై కాదు. ఈ లోక సంపదలపై నీ వస్తువులను కాంక్షించకూడదు, కానీ పరలోకమందున్న వస్తువులపై నీ మనసును లగ్నం చేయడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అన్యుల వలె మనము కూడా ఏమి త్రాగాలి, ఏమి సుఖించాలి అని చెప్పేసి ఆలోచించకూడదు. అందుకే ఈరోజు మరి ఒక లూకా సువార్తలో ఒక లోబి అనుకుంటున్నానట, నాకు సరిపడ సంపద ఉంది కదా, ఏం మా ఓ నా ఆత్మ మా తినుము తాగుము సుఖించుము అన్నప్పుడు మరి దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నీ సంపదలు ఎవరి అగును, నీ సంపాదన ఏమవును? ఆ ప్రియ సహోదరి సహోదరులారా, మనకున్న సంపద, మనకున్న సమస్తము, ఈ దానితో మనకున్న సమస్తంతో దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోవాలి. మనకున్న సమస్తంతో దేవుని దగ్గరికి వెళ్ళాలి. కావున మనము ధనానికి బదులు దైవాన్ని పెట్టి మన దైవాన్ని మనము మన మొదటి ప్రాధాన్యత ఇచ్చి దేవుని చేత దీవించబడదాం. Praise the Lord. Hallelujah.